మిత్రులకు నమస్కారం. స్వాతంత్ర సమరయోధురాలు, కాళీపట్నం రైతాంగ పోరాట యోధురాలు, స్వాతంత్రోద్యమం కోసం తన ఒంటి మీద బంగారాన్ని ఒలిచి గాంధీ గారికి ఇచ్చిన త్యాగశీలి, అటువంటి ఆదర్శమూర్తి ఉద్దర్రాజు మాణిక్యాంబ గారి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఆమె పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు. చాలా ఉన్నతమైన సంపన్నమైన కుటుంబంలో జన్మించారు. ఆమెకు పంతొమ్మిది వందల ముప్పైలో ఉద్దర్రాజు రామం గారితో వివాహం అయింది. అప్పటికైనా ఉద్దర్రాజు రామం గారు స్వాతంత్రోద్యమంలో క్రియాశీలకంగా పూర్తిగా నిమగ్నమైన వ్యక్తి. ఆయనతో వివాహం జరిగింది. వివాహం జరిగిన మూడు రోజులకే రామం గారు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకి వెళ్ళిపోయారు. ఈమె భర్త జైలు నుంచి రాసిన ఉత్తరాలతో ఆయన చదివి ఆమె ఒక రాజకీయంగా చైతన్యం పొంది స్వాతంత్రోద్యమం కోసం పనిచేయాలని చెప్పేసి వీధిలోకి వచ్చారు. ఆ రోజుల్లో ఆమె క్షత్రియ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆ రోజుల్లో క్షత్రియ కుటుంబానికి చెందిన మహిళలు ఘోషా పద్ధతిని అవలంబించేవారు. ఇంట్లోంచి బయటకు వస్తే బళ్ళ మీద వెళ్ళినప్పుడు బండ్లకు తెరలు కట్టి తెరలు కట్టేవారు. ఇక్కడ కూడా బహిరంగ కార్యక్రమాల్లో పడుకునే పరిస్థితి లేదు. అటువంటి ఆ రోజుల్లో అంతట్లా ఘోష ఉన్న రోజుల్లో ఆ కుటుంబాన్ని నుంచి వచ్చి బహిరంగ రోడ్ల మీద స్వాతంత్రోద్యమ గీతాలు పాడుకుంటూ పురుషోత్తాలు కలిపి సమానంగా స్వాతంత్రోద్యమంలో పాల్గొంది ఉద్దర్రాజు మాణిక్యాంబ. సహజంగా రామంగారి తండ్రి ఆయన ఆదర్శవంతుడే, స్వాతంత్రోద్యమానికి సహకారం చేసేవాడే. కానీ తన ఇంటి కోడలు ఘోషా పద్ధతిని అన్నిట్లు వదిలేసి బహిరంగ పురుషులతో కలిపి రోడ్ల మీద స్వాతంత్రోద్యమం కోసం తిరగటం అనేది ఆయన జీర్ణించుకోలేకపోయాడు. ఉద్దర్రాజు రామం గారు జైలు నుంచి వచ్చిన తర్వాత తన కొడుక్కి చెప్పాడు, నీవు నీ భార్యను బయటకు తిప్పకు, నువ్వు తిరుగు రాజకీయాల్లో, నువ్వు తిరుగు స్వాతంత్రోద్యమం కోసం, నీకు పూర్తిగా సహకరిస్తా, కానీ నీ భార్య మాత్రం బయట తిప్పకంటే, లేదు నా భార్య కూడా నాతో పాటే స్వాతంత్రోద్యమంలో పాల్గొంటుంది, తన ఇష్టం అయితే పాల్గొంటే తన ఇష్టం పాల్గొంటే నేను ప్రోత్సహిస్తా అని నిష్కర్షంగా చెప్పాడు ఉద్దర్రాజు రామం గారు. ఆ రోజు నుంచి ఆమె స్వాతంత్రోద్యమంలో పాల్గొంది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో భీమవరం తాలూకా కార్యాలయం మీద జాతీయ జెండా త్రివర్ణ పతాకాన్ని ఎగరేయడానికి పిలిపించారు. ఆ రోజు నిర్ణయం జరిగింది. అది ఛాలెంజ్గా బ్రిటిష్ అధికారులు చెప్పే వాళ్ళు ఎగరేయడానికి వెళ్ళారు. ఆ సందర్భంలో బ్రిటిష్ ఎగురుతున్న బ్రిటిష్ పతాకాన్ని కిందకి లాగేసింది మాణిక్యాంబ. ఆ సందర్భంలో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. రాయవెల్లూరు జైలుకి అది పంపించారు. ఆ జైల్లో ఆమె పది నెలలు ఆమెకు జైలు శిక్ష విధించారు. ఆమె తాటి చెట్లు కొబ్బరి చెట్లు ఎక్కడం చాలా నేర్పరి. ఆమె కొబ్బరి చెట్లు అవి ఎక్కి పురుషుల బ్యారెక్లోకి ఈ ఉత్తరాలని విసిరేసేది. రహస్య ఉత్తరాలని, ఉద్యమాలకు సంబంధించిన ఉత్తరాలని ఆమె విసిరేసేది.
ఆమె జైల్లో ఉన్నప్పుడు డాక్టర్ కొమర్రాజు అచ్చమాంబ వారి దగ్గర నుంచి పురుళ్ళు ఎలా పోయే పోయాలో తర్ఫీదు పొందింది. ఆమె రాసిన పుస్తకం పురుళ్ళు ఎలా పోయాలి, దానికి సంబంధించిన ప్రసూతికి సంబంధించిన పుస్తకం ఏదో పుస్తకాన్ని పూర్తిగా అధ్యయనం చేసింది. ఆమె నుంచి నేర్చుకుంది పురుళ్ళు పోయటం. ఆ విధంగా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పురుళ్ళు కూడా పోసేది. గాంధీ గారు పాలకొల్లు వచ్చినప్పుడు, ఆమె ఇందాక ముందు ప్రారంభంలో చెప్పాను, సంపన్న కుటుంబానికి చెందిందని. ఆమె ఒంటి మీద ఉన్న డెబ్బై సవర్ల బంగారం అంటే అర కేజీకి పైనే బంగారం ఒలిచి గాంధీ గారికి స్వాతంత్రోద్యమ నిధి కోసం ఇవ్వడానికి ఇచ్చేసింది. అప్పుడు గాంధీ గారు ఒక షరతు పెట్టారు, ఈరోజు బంగారం నాకు ఇచ్చేస్తాను, నువ్వు మళ్ళీ బంగారం జీవితంలో ధరించడానికి మాకు వాగ్దానం చేస్తేనే నేను ఈ బంగారం తీసుకుంటానని గాంధీ గారు షరతు పెడితే ఆమె ఆ జన్మాంతం బంగారం ధరించలా. చెవులు పోసుకుంటే బాగోదని రోల్డ్ గోల్డ్ నగలు పెట్టుకుంది. మెడలో పసుపు తాడుతోటి ఉంది జీవితాంతం. చేతికి మట్టి గాజులు వేసుకుంది. అంతటి మహోన్నత త్యాగశీలి. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో కాళీపట్నం రైతాంగ పోరాటం, ఆ పోరాటం ప్రత్యక్షంగా పాల్గొందాం. నెల రోజులు జరిగిన పోరాటం. అక్కడ వచ్చే భూస్వాముల మద్దతుకు వచ్చిన పోలీసులు పొలాలను కొలుస్తానికి అనుకూలంగా వాళ్ళకు మార్చడానికి ప్రయత్నం చేస్తే పొలాలు అడ్డం పడి ఇవి ఇవి చేతులు ఇనప గొలుసులతో కట్టేసినా కూడా, ఆ ఇనప గొలుసులు వరుసుకుని చేతుల్లో రక్తాలు కారుతున్నా కూడా ఆమె అలాగే నిలబడింది. ఆ సందర్భంగా మళ్ళీ జైలుకి వెళ్ళింది, మళ్ళీ జైలు శిక్ష అనిపించి వచ్చింది. ఇది ఈ విధంగా జరుగుతుండే. ఒక పక్కన రామం గారు స్వాతంత్రోద్యమం తలము, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలు ముఖ్య కార్యకర్తగా పనిచేస్తూ అజ్ఞాతంలో ఆయన విపరీతమైన దాడులు, పోలీసు దాడులు, కనిపించే కాల్చివేసే పరిస్థితి. చాలాసార్లు ఆయన తప్పుకున్నారు. చాలా నిర్బంధ కాలం. ఆ నిర్బంధ కాలంలో ఐదుగురు పిల్లలు, ఆస్తి ఆస్తి అంతా రామం గారు పార్టీకి ఇచ్చేశారు, ఈ బంగారం అంతా గాంధీ గారికి ఇచ్చేసింది. ఏమీ ఆధారం లేదు. అటువంటి పరిస్థితుల్లో పిల్లలు పెంచుకోవడానికి ఓ పక్కన బయట పోలీసుల వేధింపులు, ఇంటికి రావటం, ఇంట్లోకి రావటం, మేము ఐదు పిల్లలు ఐదుగురు పిల్లలు తీసుకుని బయట కూర్చుంటాం, ఇంట్లో ఉన్న కుండలో మనలు పగలు కొట్టడం, ఏ ఉప్పులు కారాలు ఉంటే ఆటలు ఇసుకలు అటువంటి లేకపోతే మూత్రం చేయటం, అటువంటి హింసలు పెట్టినా కూడా చలించలేదు. పిల్లలు పెంచుకుంటానికి ఆమె కూలి పనులు చేసింది. పిల్లలు పెంచుకుంటానికి పురుళ్ళు పోసింది. ఆ కొమ్మ కొమ్మరాజు అచ్చమాంబ గారి దగ్గర నేర్చుకున్న అది ఉపయోగపడింది. ఆ పురుడు పోస్తూ ఒక పది రూపాయలు ఒక చీర పెట్టేవారు. అందులో కూడా మళ్ళీ ఉద్యమాలు ఖర్చు పెట్టేది. పిల్లల్ని పోషించుకుంటే కనీసంగా దాన్ని వాడుకుని మిగతా ఉద్యమాలు ఖర్చు పెట్టేది. మరీ ఉద్య తీవ్రమైతే విశాఖపట్నం వెళ్ళిపోయి హాస్పిటల్ ఆవరణలో చెట్టు కింద వంటలు చేసిన రోగుల్లాగా నటించి బతికింది. ఇంకా నిర్బంధం ఎక్కువైనప్పుడు పూరి వెళ్ళిపోయి పూరి జగన్నాథ దేవాలయానికి చెందిన ఆశ్రమాల్లో భక్తురాలుగా కొంతకాలం గడిపింది ఐదుగురు పిల్లలతో, తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంటూ. తర్వాత ఆమె భర్తని రహస్య ఎక్కడున్నాడు చెప్పని వేధిస్తే ఎంత తీవ్రమైన వేధింపులు గురైంది. చివరికి ఒక్కసారి పోలీసులకు కావాలని రామం గారు చనిపోయారని పుకారు కూడా పుట్టించారు. అయినా కానీ నేను చలించలా.
ఆ విధంగా ఆమె ఇటు స్వాతంత్రోద్యమంలో చైతన్యవంతంగా పాల్గొంది. అంటే భర్త ఏదైతే కమ్యూనిస్ట్ ఉద్యమంలో పాల్గొంటుంటే ఆయనకు మద్దతుగా సహకారంగా తీవ్ర నిర్బంధాన్ని అధ్య నిర్బంధాన్ని పేదరి కడు పేదరికాన్ని ఒకసారి లబ్బిపేట విజయవాడలో తెలిసిన వాళ్ళు అక్కడ నుండి కొంతకాలం రహస్యంగా అక్కడ తెలిసిన వాళ్ళు ఖాళీ స్థలాలు ఉంటే అందులో కూరగాయలు మీ గేదెలు పెంచి కోళ్ళు పెంచి ఆ విధంగా పిల్లలు పోషించింది. అంటే అసలు వాళ్ళు చేసిన త్యాగాన్ని మన మాటల్లో వర్ణించలేము. తర్వాత కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఆ ప్రాంతంలోనే తెలుగునాట ఆ రోజుల్లోనే మహిళా సంఘాలను ఏర్పాటు చేసేలో ప్రధాన పాత్ర పోషించింది. ఆ మహిళా సంఘ ఏర్పాటు అనేది పంతొమ్మిది ముప్పైలోనే మహిళా సంఘాలు ఏర్పాటు చేశారు. అంటే తెలుగునాట మహిళా సంఘ ప్రారంభ దశలో ఆమె ఉద్యమాల్ని మహిళా ఉద్యమాలు నిర్మించిన ఘనత ఉద్దర్రాజు మాణిక్యాంబ గారిది. తర్వాత కాలంలో ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నిర్బంధం ఎత్తేసిన తర్వాత రామం గారు మళ్ళీ బహిరంగ వచ్చిన తర్వాత ఈమె పూర్తికాలం మహిళా ఉద్యమానికి అంకితమైంది. ఆమె గోదావరి జిల్లా కావచ్చు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ మహిళా ఉద్యమాల్ని అభివృద్ధి చేయటంలో, నిర్మించడంలో, మహిళల సమస్యల హక్కులవే పోరాటం ఆమె పెద్దగా తర్వాత జైల్లో హిందీ విషయాలు చదువుకుంది, హోమియో వైద్యం నేర్చుకుంది. నర్సాపురంలో నూరి ఆ నరసింహమూర్తి గారు ఒక లాయర్ గారు ఉంటే ఆయన దగ్గర హోమియో వైద్యం నేర్చుకుంది. ఇంటింటికి హోమియో వైద్యం చేసేది. ఆ విధంగా అలా పా పది పావలారో ఇస్తే దాంతో కూడా కుటుంబాన్ని పోషించుకుంది. అంటే ఆ స్వాతంత్రోద్యమం కోసం అట్లాగే భర్త కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త గారిని రహస్యంగా జరుగుతున్న రోజుల్లో కటిక పేదరికం కనిపిస్తూ తన పిల్లలు పోషించిన వేషాలు వేసింది. ఇన్ని వేషాలు వేసినా కూడా ఇప్పుడు ఉద్యమాలు వదలలేదు, మహిళా హక్కుల కోసం పోరాడుతూనే ఉంది, మా రైతుల కోసం పోరాడుతూనే ఉంది, ఎప్పుడు పేద ప్రజల తరపున నిలబడింది. ఎప్పుడు కూడా ఎప్పుడు ఏ రోజు కూడా బీరుపోలేదు. అంతటి గొప్పటి మహా మహిళా నేత ఉద్దర్రాజు మాణిక్యాంబ గారు. వారికి స్వాతంత్ర సమరయోధులుగా ఢిల్లీలో ఆమెకి సన్మానం కూడా చేశారు. అప్పటి రాష్ట్రపతి రా కేఆర్ నారాయణన్ భార్య ఉషా నారాయణన్, అట్లానే ఉపరాష్ట్రపతి భార్య వాళ్ళందరూ కూడా ఆ సన్మానించడం జరిగింది. ఆమె కానీ ఇంకొక ఏంటంటే రామం గారు అవసాన దశలో అంటే ఒక కొంచెం పదేళ్ళు పదేళ్ళు ఆయన పూర్తిగా తనకు తాను మర్చిపోయారు. ఎంతగా తనకు తానుగా మర్చిపోయారంటే ఇంకెవరిని గుర్తుపట్టే పరిస్థితి లేదు. సన్న పిల్లలు కానీ మనవలు కానీ ఎవరిని గుర్తుపట్టే పరిస్థితి లేదు. కేవలం ఆవిడకి మాణిక్యాంబ అనేది ఒక ఆమె ఉంది, తన కెరీర్ ఎక్కడ కూడా ఏముంది, ఇప్పుడు మాణిక్యాంబ మాణిక్యాంబ మాణిక్యాంబని పలవరిస్తున్నాడు. ఆమెను ఆ ఈమె పెద్ద వయసు, ఆయన్ని ఎలా చూసుకుందంటే ఒక చంటి బిడ్డ ఆయనకి ఏమీ తెలియదు, వీరునికి వెళ్ళడం తెలియదు, ఆకలి అయితే ఆకలి వేసిందో తెలియదు, ఏమీ తెలియదు. అటువంటి ఆయన చంటి బిడ్డ, అప్పట్లో పుట్టిన పురుటి బిడ్డ, నెలల బిడ్డ, రోజుల బిడ్డ ఎలా ఉంటాడో అలా మారిపోయారు ఆయన. మా అందుకని ఏది గుర్తులేని పరిస్థితి, ఏమి తన సొంతంగా లేని పరిస్థితి. కనీసం ఆ మాణిక్యమ్మ గారు కనీసం ప్రకృతి శాస్త్రకి బాత్రూమ్కి వెళ్ళినా కూడా ఆ పది నిమిషాల్లో కూడా ఈయన అరుపులు కేకలు, మాణిక్యమ్మ మాణిక్యమ్మ అని కేకలేసే పరిస్థితికి ఆయన్ని ఇది అంత వృద్ధాప్యంలో కూడా ఇవే రామం గారిని చంటి బిడ్డలాగా, రోజులు చంటి బిడ్డలాగా చూసుకుంది. ఆ చివరి దశలో కూడా ఆమె అంత కష్టపడింది. కానీ ఏ రోజు కూడా ఉద్యమాలు దూరంగా అలా అటువంటి గొప్ప మహా త్యాగమూర్తి, మనం మాటల్లో చెప్పుకోలేం. అటువంటి గొప్ప మహిళా నేతకి ఈ AIDWA పద్నాలుగవ అఖిల భారత మహాసభల సందర్భంగా మరొక్కసారి జోహార్లు అర్పిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.